ఉత్తర తెలంగాణకు పెద్ద దిక్కుగా ఉన్న ఎంజీఎం ఆసుపత్రిలో రోగులకు ఫ్లూయిడ్స్ ఎక్కించడానికి ఉపయోగించే ఐవీ స్టాండ్స్ లేవు. ఇది కథ. ఉత్తర తెలంగాణలోనే కొన్ని దశాబ్ద కాలంగా ఎంజీఎం ఆసుపత్రి అంటే అతిపెద్ద పేదల ఆసుపత్రి. వేల మంది రోగులు నిత్యం అక్కడికి వస్తుంటారు. ఆసుపత్రిలోని మెడికల్ వార్డులో రోగుల సహాయకుల స్టాండ్లుగా మారి ఫ్లూయిడ్స్ను పట్టుకున్న చిత్రాలను వార్డులోని రోగి సహాయకుడు ఫోటోలు తీశాడు. ఒక మెడికల్ వార్డులోనే ముప్పై పడకలు ఉంటాయి. రెండు పడకలకు ఒక ఐవీ స్టాండ్ ఉన్నా ఇద్దరు రోగులకు ఫ్లూయిడ్స్ పెట్టడానికి ఉపయోగించవచ్చు. ముప్పై పడకల వార్డులో కనీసం పది స్టాండ్లు కూడా లేకపోవడం వల్లనే రోగుల సహాయకులు ఫ్లూయిడ్స్ పట్టుకొని నిలబడాల్సి వస్తుందని బాధితులు తెలిపారు. ఒక రోగికి ఫ్లూయిడ్స్ ఎక్కించాలంటే కనీసం అరగంట నుంచి గంట పడుతుంది. వారి చేతులు నొప్పి పెట్టినా, రక్త ప్రసరణలో నిలిచి మొద్దుబారినా ఆ ఫ్లూయిడ్ మొత్తం రోగికి ఎక్కించేందుకు దాన్ని స్టాండ్లో పట్టుకోవాల్సి వస్తుంది. దీంతో రోగుల సహాయకులు నరకాన్ని అనుభవిస్తున్నారు. వైద్యం ఉచితమని సర్కారు దవాఖానకు వస్తే నరకాన్ని అనుభవించాల్సి వస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కాగా ఆసుపత్రిలో అన్ని వార్డులతో పాటు అత్యవసర విగా విభాగాల్లోనూ ఐవీ స్టాండ్ల కొరత ఉంది. గతంలో చాలాసార్లు ఈ సమస్యపై అధికారులు తాత్కాలిక చర్యలతో సరిపెట్టుకున్నారు. విరిగిపోయిన స్టాండ్లకు మరమ్మతులు చేయడానికి వెల్డర్ ఉన్న మరమ్మతులు చేయకపోవడం వల్లనే స్టాండ్ల కొరత ఏర్పడినట్టు చెబుతున్నారు. ఈ విషయంపై ఎంజీఎం ఆసుపత్రి ఆర్ఎంఓను వివరణ కోరగా ఐవీ స్టాండ్ల కొరత లేదని, మెడికల్ వార్డులో సమస్య ఎందుకు వచ్చిందో విచారణ చేసి చర్యలు తీసుకుంటానని తెలిపారు. పెట్టరు. ఐవీ స్టాండ్ల కొరత లేనప్పుడు మరి ఐవీ స్టాండ్లు అక్కడ ఎందుకు లేవు? ఉండాలి కదా. వీళ్ళు పట్టుకొని నిలబడింది పాపం, చూడండి ఎట్లా పట్టుకొని నిలబడ్డారు. నిర్లక్ష్యం. మరి వెల్డర్ ఉంటే వెల్డింగ్ చేయించి పెట్టవచ్చు కదా ఇరిగితే. పర్యవేక్షణ లేదు, బిజీ, అందరు చాలా బిజీ. అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా చాలా బిజీ. పేదల నోట్ల దుబ్బ. అట్లని చెప్పి ప్రాణాలు ప్రాణాలు కాపాడే దేవుళ్ళ లాంటి డాక్టర్లు ఎంజిఎంలు ఉన్నారు. ఎంతోమంది తమ రోగాలకు అత్యున్నత వైద్యం ఎంజిఎంలు ఇస్తారు. కొన్ని కొన్ని చిన్న చిన్న ఇలాంటి అయినప్పుడు బాధ అనిపిస్తుంది.